మార్గశిర మాసాన్ని పురస్కరించుకుని పుల్ల ధర్మరాజు దంపతుల ఆధ్వర్యంలో సత్సంగ సభ్యులు మరియు గ్రామస్తుల ఆధ్వర్యంలో 360 మంది మహిళలు గ్రామ పురవీధుల్లో అఖండ జ్యోతి ప్రదర్శన చేశారు. ముందుగా అమ్మవారికి కుంకుమ పూజ చేసి అనంతరం అఖండ జ్యోతిని వెలిగించి తలపై పెట్టుకుని 360 మంది భక్తులు మేళ తాళాలతో భజన కార్యక్రమాలతో గ్రామమంతా అమ్మవారిని రథంపై గ్రామోత్సవం జరుపబడుతుందని అన్నారు. కనకదుర్గ అమ్మవారి గుడికి నూతన నిర్మాణానికి 50,000 రూపాయలు కమిటీ వారికి అందజేయడం జరిగిందని పుల్ల ధర్మరాజు, తూము కమల, అడప పెదకాపులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సత్సంగ సభ్యులు, గ్రామస్తులు, కనకదుర్గ అమ్మవారి నూతన ఆలయ నిర్మాణ కమిటీ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ సంవత్సరంతో 8వ సంవత్సరం అమ్మ, 4వ సంవత్సరం ఈ ఎత్తుకుని మేము తిరుగుతున్నాం. అమ్మవారు ఎంతో విధిగా ఎవరికి ఎత్తుకున్నారో వాళ్ళకి ఎప్పుడు కూడా సిరిసంపలతో అష్టాలతో తొలదూగుతూ ఉన్నారు. అనుకున్న వాళ్ళకి అందరికీ కూడా జరిగింది. పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుట్టారు, అందరూ కూడా జరిగింది కనుక పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి లేని వాళ్ళు కూడా ఈ ఎత్తుకుంటే ఖచ్చితంగా జరిగి తీరుతుందని యథార్థంగా గురువు గారు ఇచ్చిన ఆజ్ఞ. అందరూ కూడా ఈ జ్యోతి కార్యక్రమం ఎవరైతే నిర్విఘ్నంగా జరుపుతారో వాళ్ళకి సిరి సంపదతో అష్టాలతో ఎక్కడికి వెళ్ళినా ఏ లోటు లేకుండా ఉంటారని కోరుకుంటూ సాయిబాబా గుడి దగ్గర నుంచి లక్ష్మీ గణపతి ఆలయం దగ్గర నుంచి రాంకోల్ సర్పం కోపటూరు రాంకోల్ దాకా, అక్కడి నుంచి మళ్ళీ ఇలాగ వచ్చి శ్రీదుర్గమ్మ గుడి, నేరమ్మ గుడి, విజయ దుర్గా గుడి కాడి నుంచి అలా మామూలు ఈనాడు గుడి కాడికి వెళ్తాం.
శక్తి జై దుర్గా, శ్రీ ఆదిపరాశక్తికి జై. ఈ జ్యోతుల ఊరేగింపు కార్యక్రమం గత 8 సంవత్సరాలుగా దిగ్విజయంగా జరుగుతుంది. అనుకున్న వారికి అనుకున్న కోరిక జరుగుతుంది కాబట్టి భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. వాళ్ళ కోరికలు నెరవేర్చడం కారణంగానే ఇంతమంది భక్తులు సంవత్సరం సంవత్సరానికి ఎక్కువయ్యి ఈ సంవత్సరం మరీ ఉద్రేకతంగా వస్తున్నారు. ప్రతి సంవత్సరం ఇలాగే వైభవంగా జరుగుతుంది. ఇది 8వ సంవత్సరం. పుల్లా ధర్మరాజు గారి సమక్షంలో ఇది మొదలయ్యి వినాయకుడి గుడికాడ మొదలయ్యి ఊర్లో ఉన్న గ్రామ దేవత మరియు శ్రీదుర్గ, విజయదుర్గ, ఆంజనేయ స్వామి గుడి అన్ని గుడులను దర్శనం చేసుకుని నేరేళమ్మ తల్లి గుడితో సహా అన్ని గుడులను దర్శనం చేసుకుని మళ్ళీ ఎక్కడైతే మొదలైందో వినాయకుడి గుడి దగ్గర అక్కడికే శుభంగా దిగుతుంది అమ్మవారు. ఈ జ్యోతులు ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయంగా ఈ జ్యోతుల ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. ధర్మరాజు గారు ఆధ్వర్యంలో ఈ జ్యోతుల ఊరేగింపు కార్యక్రమం 8 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఇది 8వ సంవత్సరం. జై దుర్గా!